హాయ్ హాయ్ అండి అందరికీ. నేను ఫ్రాక్ స్టిచ్ చేశానండి. స్టిచ్చింగ్ ఫస్ట్ ఫోర్ స్టెప్స్ మడత పెట్టుకోండి, అటు ఇటు సమానంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది మీ బాడీ కొలతలు, మీరు ఎవరి అయితే స్టిచ్ చేయాలనుకున్నారో వారి కొలతలు తీసుకోండి. నేను మా చిన్న పాపకి కొలతలు తీసుకున్నానండి. సో దాని ప్రకారంగా నేను కటింగ్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఎవరి తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళవి కొలతలు బట్టి కటింగ్ చేసుకోండి. ఫైవ్ బదులు నేను ఎక్స్ట్రాగా సిక్స్ పెట్టుకున్నానండి. కింద ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్ ఇలా పెట్టానండి. సో కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ తీసుకోండి. లైనింగ్ అలా మడతల పైన ఉంటే రెండు వీధులు రెండు భాగాలుగా కట్ చేసేయండి. కటింగ్ చాలా ఈజీ అండి. కుట్టేటప్పుడు కూడా మనం కొంచెం చూసుకొని కుట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. సేమ్ యాజ్ it is అదే కొలతలతో కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ ఒరిజినల్ క్లాత్ తీసుకొని కట్ చేసుకోవాలండి. ఎంత ఎక్స్ట్రాగా ఉంటే అంత బాగుంటుందండి. కుర్చీలు కూడా ఎక్కువగా వస్తాయి. సో నా దగ్గర క్లాత్ ఇదే ఉంది. సో అడ్జస్ట్ చేసి ఇలా స్టిచ్ చేయాల్సి వచ్చిందండి. యాక్చువల్లీ ఇది వేస్ట్ క్లాత్ అండి. సో మిగిలింది ముక్క, చిన్న ముక్క వేస్ట్గా పడేయడం ఎందుకని సో ఇలా స్టిచ్ చేసండి. చూడండి ఎక్స్ట్రా వచ్చింది, దాన్ని కట్ చేసానండి నేను. చెప్పాను కదా క్లాత్ లేదు నా దగ్గర అని. దీన్ని కూడా సెంటర్కి కట్ చేసేయండి. దేని దాన్ని సెపరేట్గా తీసేయండి.
ఫస్ట్ మడత పెట్టి కుట్టేయండి. చివర ఏదో ఒక చివర మీకు ఎటువైపు బాగుంది అనిపిస్తే అటువైపు చివర ఒక ఫోల్డ్ చేసి ఒక కుట్టేసేయండి. మొత్తం చివరి దాకా కుట్టేసేయండి. చూడండి, నేను రెండు చేతులతో ఇలా మిషన్ పైన ప్రెస్ చేసుకుంటూ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కుర్చీలు పెట్టుకుంటే బాగా వస్తుందండి. నాకు ఒక చేతితోనే అలవాటు అండి, సో అలా అయితే నేను పెట్టగలను. టూ టైమ్స్ రెండు చేతులతో పెట్టడానికి నాకు అవ్వలేదండి, because నాది కాలుతో తొక్కి కదా మిషన్ కదా, సో అందుకని నాకు అవ్వలేదు. అందులో ప్లస్ ఒక పక్క వీడియో తీస్తున్నాను, సో అవ్వలేదు. అందుకే నేను ఒక చేతితోనే రెండు వేల మధ్య నుంచి ప్రెస్ చేసుకుంటూ అలా ఇలా స్టిచ్ చేసానండి. హిల్స్ అలా పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. చూడడం కూడా బాగుంటుంది. సేమ్ యాజ్ it is మళ్ళీ దానిపైన ఒక కుట్టు వేసేసుకుంటున్నాను అండి గట్టిగా ఉండడం కోసం. నేను లైనింగ్ మీద అటాచ్ చేసేస్తున్నాను అండి. సేమ్ ఎలా ఉందో అలాగే అలాగే లైనింగ్కి ఫోల్డ్ చేసి ఒక చిన్న మడత పెట్టి కుట్టేసుకోండి. సేమ్ దానిపైన అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అండి. అది అలా మడత పెట్టి కుట్టేసి దానిపైన స్టిచ్ చేసేస్తే ఒక పార్ట్ రెడీ అయిపోద్దండి.
చూడండి, అలా అతికించానండి. మిగతాది కూడా సేమ్ యాజ్ it is అలానే పెట్టేసుకోండి. తిప్పిన తర్వాత లైనింగ్కి ఒక మడత పెట్టి కుట్టేసుకోండి. కిందన కూడా ఒరిజినల్ క్లాత్ కూడా సేమ్ అలానే కుట్టేసుకోండి. నేను మళ్ళీ సెంటర్ నుంచి సేమ్ కుట్టు లాగానండి. మీకు నచ్చితే అలా వేసుకోవచ్చండి, లేదంటే మామూలుగా వదిలేసుకున్నా పర్వాలేదు. ఇది భుజాలకి మామూలు చిన్న బెల్ట్ టైప్ అండి. సో మనం బ్యాక్స్ బ్లౌజులకి బ్యాక్ సైడ్ తాళ్ళు కుడతాం కదండి, సేమ్ అలా కుట్టేసి తిప్పేసుకొని తిప్పేసుకొని నేను కట్ చేసానండి. యాక్చువల్లీ ఎంత కావాలంటే అంత తీసుకొని పెట్టుకోండి. నాకు అది సరిపోద్దండి, ఇది చాలు. సో అందుకే తీసుకున్నాను. మామూలు ఒరిజినల్ క్లాత్ కూడా సేమ్ కొంచెం ఎక్కువగా తీసుకోండి. ఎక్కువగా తీసుకొని ఫస్ట్ సారి నేను వేసాను కదండి టూ హ్యాండ్స్తో సేమ్ అలాగే కుర్చీల దగ్గరగా తోచుకుంటూ అలా మొత్తం క్లాత్ మొత్తం పెట్టేసుకోండి. కుట్టు సెంటర్లో పెట్టాలండి, దానికి దీనికి సెంటర్లో పెట్టి అలా వేసుకుంటే బాగా నీట్గా వస్తుందండి. చూడండి ఎలా వచ్చిందో. యాక్చువల్లీ నాకు లైనింగు కొంచెం పెద్దగా ఉందని నేను మళ్ళీ మడత పెట్టి చిన్నగా కుట్టుకున్నానండి. సో మీరు కూడా చూసుకోండి. అలా అయితే పైన దానిపైన అది పెట్టేసి స్టిచ్ చేసేయండి. యాక్చువల్లీ ఎలాస్టిక్ పెట్టుకుంటే బాగుంటుందండి, బట్ నా దగ్గర అవి లేవు. సో అందుకని ఇలా స్టిచ్ చేసానండి. సేమ్ ఇంకోటి కూడా సేమ్ అలానే కుట్టేసుకోండి. అది ఇది ఒక పక్క వన్ సైడ్ ఒక సైడ్ కలిపియండి.
ఆ పక్క ఈ పక్క వన్ సైడ్ ఏదో ఒక సైడ్ కలిపేయండి మొత్తం. యాక్చువల్లీ లైనింగ్ లైనింగు పట్టుకొని కుట్టండి, క్లాత్ క్లాత్ సపరేట్గా కుట్టండి, అలా అయితే బాగా వస్తుంది. నేను ఇంకా కంగారులో ఇంకా అలా కుట్టేశాను, కానీ సపరేట్గా కుట్టండి, అలా అయితే బాగుంటుంది. సేమ్ యాజ్ it is అటు సైడ్ కూడా సేమ్ కుట్లు వేసుకోండి. తర్వాత బెల్ట్ టైప్ చెప్పాను కదండి, అవి అవి రెడీ చేసుకున్నాను. అది కరెక్ట్గా చూసుకొని దానికి దీనికి సెంటర్లో కొంచెం అటువైపు దగ్గరగా పెట్టి ఒక స్టిచ్ చేసేయండి, కింద ఒకదానికి పైన ఒకదానికి. సో ఫైనలీ ఎలా ఉందండి, ఎలా ఉందో చెప్పండి. Please subscribe in my channel. Thank you for watching. Please support for me. Thank you.